Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు గ్రాట్యుటీ ఐదు లక్షలు. వేతనంతో కూడిన మెడికల్ లీవులు, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, వేసవి సెలవులు, వేసవి సెలవులు. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా.
కూడా వచ్చింది చూడు మనకి. జనాభా తగ్గారనేది
అయితే అది ఆడ కూర్చుని దాని అది ఆమె మీద పడితే ఎందుకు పడదు? వాటిని వాటిని కదిలీకపోతే ఏం లేదు, కదిలిస్తే మీద పడతాయి.
అనేక మంది వచ్చారు, చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ న్యాయమైనటువంటి కోరికలు సమ్మె చేస్తూ ఉంటే పిలిచి, చర్చలకు పిలిచి సానుకూలంగా మాట్లాడి డిమాండ్ చేసినంత కాకపోయినా కనీసం మేము ఇంత ఇస్తాము అని చెప్పేసి ప్రభుత్వం చర్చలకి పిలిపించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వం